న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనం. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని తాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నీవు గర్భవతి అయి కుమారుని కందువు. అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి వ్రతము చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా, సహోదరి సహోదరుడా, దేవుడు వారిని ప్రేమించి ఆమె దగ్గరకు వచ్చి ఆయన దూతను పంపి స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇదిగో మీకు నేను కుమారుడు ఇవ్వబోతూ ఉన్నాను. అతడు వ్రతము చేయబడినవాడు, వాగ్దాన పుత్రుడుగా నేను ఇవ్వబోతూ ఉన్నాను. అయితే నీవు ఈ కాలంలో నాకు వ్యతిరేకమైనవి ఏమి చేయకూడదు. బహు జాగ్రత్తగా నిన్ను నీవు కాపాడుకొనుచు ఉండవలెను. రెండవదిగా ఆ బిడ్డ యొక్క తల మీద మంగళ కత్తి పెట్టకూడదు. నాజీరు చేసినాడు, వాగ్దానముతో ఇచ్చినాడు. అయితే తన జీవితంలో దేవునికి విధేయుడై దేవుని యొక్క ఆత్మ తనలో నివసించులాగున అతను ప్రవర్తింపవలసి ఉన్నది. ఎంతో శక్తినిచ్చినాడు. శత్రువైన ఫిలిష్తీయులను సంహరించే బలమునిచ్చినాడు. సహోదరి సహోదరుడా, దేవుని చేతిలో వాడబడే పాత్రగా చేసుకున్నట్టుకు ఇష్టపడినాడు. అయితే పెరిగినాడు. సహోదరి సహోదరుడు, యవ్వన కాలంలో తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడు. అందుకా దేవుడు నిన్ను ప్రేమించి లోకంలోనికి పంపినది. అందుకా నీకు దేవుడు నిన్ను ప్రేమించి నీకు దేహాన్ని అనుగ్రహించినది. అందుకా సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ప్రేమించి నీ శరీర అవయవాలన్నిటినీ మంచి స్థితిలో ఉంచినది. నా ఇష్టము అంతే తిరుగుబాటు చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, తిరుగుబాటు చేయటమే కాదు, శత్రువు చేత బంధింపబడినాడు. తన హృదయం యొక్క వాంఛలు దేవునికి వ్యతిరేకముగా ఉన్నవి. పరిశుద్ధాత్మ తన దేహంలో నివసించడానికి స్థానము లేకుండా చేసుకున్నాడు. ఎంతో బలమునిచ్చినాడు దేవుడు, వ్రతము చేసినాడు, నాజీరు చేసినాడు, వాగ్దాన పుత్రునిగా ఇచ్చినాడు. అయితే తన జీవితంలో దొంగల గుహగా చేసుకున్నాడు. అనగా సహోదరి సహోదరుడ, పాపపు బురదలోనికి దింపబడినాడు. ఏ మనుష్యుడైనను దేవునికి వ్యతిరేకమైన స్వభావం కలిగి శత్రువైన సాతానుతో సహవాసము చేస్తే తన యొక్క దేహములో, శరీరములో, శరీరం అనే ఆలయములో దేవుడు నివసించునంతగా సిద్ధపరచుకోలేకపోతే, శరీర అవయవములను దుర్నీతికి సాధనములుగా చేసుకుంటే, అలాంటి వారు తన జీవితంలో ఎంతో నష్టపోతారు. దేవుడు ఏమన్నాడు? మొదటి కొరింథీయులు 3:16, మీరు దేవుని యొక్క ఆలయమై ఉన్నారనియు దేవుని యొక్క ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను. సహోదరి సహోదర, దేవుడు ప్రేమామయుడే, కనికరము కలిగిన దేవుడే, కృపా బాహుళ్యమును కనపరిచే దేవుడే, వాత్సల్యతను కనపరిచే దేవుడే, దయా దాక్షిణ్యపూర్ణుడే. అయితే నీ నా జీవితంలో దేవుని యొక్క ప్రేమను అర్థము చేసుకొనకుండా నీ నా దేహము ఆయన చేత అనుగ్రహింపబడి ఆయన సొత్తైన వారమన్న గ్రహింపు లేకుండా ముందుకు వెళ్ళినట్లయితే, నీ సొంత ఇష్టాన్ని నెరవేర్చుకునే వ్యక్తివైతే, శత్రుక్రియలను జరిగించే వ్యక్తివైతే, శరీరపు ఇచ్చల కొరకు పరుగులెత్తుకునే వెళ్ళే వ్యక్తివైతే, సహోదరి సహోదర, పాపమనే బురదగుంటలో ఎంకను పొరలాడుటకు ఇష్టపడే వ్యక్తివైతే, దేవుని నీతిని నెరవేర్చలేకపోతే, సహోదరి సహోదరుడా, దేవుడు ఒక దినం నిన్ను పాడు చేస్తాడు. అనగా ఏదో ఆయన నీకు నిన్ను పాడు చేయటం అంటే నిత్య నరకమునకు పాత్రుడు అవుతావు. దేవుని రాజ్యములో నువ్వు ప్రవేశించలేవు. అయితే ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించినాడు. ఆయన ప్రేమను అర్థము చేసుకుని దేవునితోనే సహవాసం చేస్తూ నీ హృదయములో దేవుడు నివసించున్నంతగా, నీ శరీరం అనే ఆలయములో పరిశుద్ధాత్మ దేవుడు నివసించులాగున, ఆయనకు నీ దేహమనే ఆలయము నిలయమై ఉండులాగున నీవు ప్రవర్తించగలిగితే నీ బాధ్యత ఎంతో గొప్పది. నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. సంసోన్ను ప్రేమించినాడు, ఆయన ఉద్దేశం వేరు, మంచి బలమిచ్చినాడు.
ఆ యొక్క బలము రహస్యం ఎవరికి తెలియదు, తల్లిదండ్రులకు తెలుసు. తల్లిదండ్రులు తమ కుమారునికి చెప్పినారు. అయితే తన జీవితంలో దేవుణ్ణి సరైన రీతిలో వెంబడించలేకపోయినాడు, లోకంలో పడిపోయినాడు, నా ఇష్టము అన్నాడు. సహోదరి సోదరు, ఎంతమంది మీ దినముల్లో సువార్త వినబడుతున్నా దేవుడు నిన్ను ప్రేమించిన విధానమును తెలుసుకొనకుండా ఇంకను పాపపు తలంపులతో పాపపు ఇచ్చలలో కొట్టుకుపోయే వారిగా ఉన్నావు. సహోదరి సహోదరుడా, దుర్నీతికి నీ శరీరవయవములు సాధకములుగా చేసుకుంటే ఆటోమేటిక్గా నీ దేహము దొంగల గుహ అయిపోతున్నది. శత్రువైన సాతాను చొరబడతాడు, వాడు నిన్ను బంధించి వేస్తాడు. ఇక నీ చేతుల్లో ఉండదేమి. పాపమనే బురదలో కూరుకుపోతే ఇక బయటకు రాలే. అయితే ఆ పాపములో పడిపోకుండా నిన్ను నీవు జాగ్రత్తగా కాపాడుకుంటూ, దేవుని పాదములు పట్టుకుని బ్రతిలాడుకుంటూ కన్నీరు విడిచి ప్రార్థన చేయవలసి ఉన్నది. దేవుని ఆత్మ చేత నీవు నడిపింపబడాలి. ఏదో నీ సొంత భక్తి ద్వారా కాదు, నీ సొంత జ్ఞానము ద్వారా కాదు, నీ స్వనీతి ద్వారా కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి భక్తిని అలవర్చుకుంటేనే పరిశుద్ధాత్మ నీలో నివసించటానికి నీ దేహము అనుకూలముగా ఉంటుంది. లేకపోతే కుదరదు. నిషిద్ధమైనది, అసహ్యమైనది జరిగించు వారు అందులో ప్రవేశించనే ప్రవేశించరు. ఆయన పరిశుద్ధుడై, నేను పరిశుద్ధుడును గనక మీరును పరిశుద్ధులై ఉండుడి. నిన్ను నన్ను పరిశుద్ధపరచడానికి సహోదరి సహోదరుడు ఘనమైన శిలువ కార్యం జరిగించినాడు. నిన్ను నన్ను ఆయన సొత్తైన జనాంగముగా చేసుకున్నట కొరకు, ఆయన సొత్తుగా చేసుకున్నట కొరకు అమూల్యమైన రక్తమును నీ కొరకు నా కొరకు చిందించినాడు. విలువ పెట్టి కొన్నాడు. ఏదో డబ్బు పెట్టి నిన్ను కొనలా, బంగారం పెట్టి కొనలా, వెండి పెట్టి కొనలా, అమూల్యమైన రక్తము అనగా నిష్కళంకమైన నిర్దోషమైన గొర్రె పిల్ల రక్తము, క్రీస్తు వారి రక్తము ద్వారా నిన్ను నన్ను ఆయన కొనుక్కున్నాడు, విమోచించినాడు. విమోచింపబడిన నీవు నేను ఎన్నటికీ నీ లోకం వైపు చూడకూడదు. లోకం వైపు చూసినావా, పాపము అనే ఊబిలోనికి దిగబడ్డావా, ఇక నీ వల్ల కాదు.